Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఒక మంచి open plot అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి వచ్చేసి 150 గజాలండి, 150 sq yards, 22.5 into 60 డైమెన్షన్స్తోని ఈ యొక్క open plot అయితే అవైలబుల్గా ఉంది. లొకేషన్ పరంగా చూసుకుంటే ఇది బిఎన్ రెడ్డి నగర్లో ఉండడం అయితే జరుగుతుంది. అంటే బిఎన్ రెడ్డి సిగ్నల్కి అతి సమీపంలో ఉండడం అయితే జరుగుతుంది. ఇది యొక్క డైమెన్షన్ చూసుకుంటే ప్లాట్ యొక్క డైమెన్షన్స్ 22.5 into 60 డైమెన్షన్స్తో 150 స్క్వేర్ యార్డ్స్తో ప్రజెంట్ అయితే ఇది సేలింగ్ అయితే రావడం జరిగింది. ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. క్లియర్ టైటిల్ అంటే ఎటువంటి లిటిగేషన్ అనేది ఉండదు. పక్కన మీరు చూస్తున్నారు, ఇది వచ్చేసి క్రికెట్ గ్రౌండ్ అంటే అక్కడ స్ట్రేట్ చూసేది అదొక ఇంటర్నేషనల్ స్కూల్. ఇది వచ్చేసి మనకి జస్ట్ 45,000 పర్ యార్డ్ అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎల్ఆర్ఎస్ టోకెన్ పేడ్ మాత్రమే చేయడం అయితే జరిగింది. ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సైట్ విజిట్ చేసి ప్లాట్ అయితే పర్చేజ్ చేసుకోండి. Thank you.